కాకినాడ కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా రెండు వందల అరవై తొమ్మిది పునరావాస కేంద్రాలు ఏర్పాటయ్యాయి. అందుబాటులో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలున్నాయి. అండ్ సహాయక చర్యల కోసం వంద మంది గజ ఈతగాళ్లు, డెబ్బై బోట్లను సిద్ధం చేశారు. రేపు రాత్రి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. తాళ్లరేవు, కాకినాడ అర్బన్, కాకినాడ రూరల్, ఉప్పాడ, తొండంగి, తుని మండలాలపై తుఫాను ప్రభావం ఉంటుంది. ప్రస్తుతం ఆ ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితి ఎలా ఉందో వివరించడానికి కాకినాడ నుంచి మరి రిపోర్టర్ సత్య లైవ్ లో అందుబాటులో ఉన్నారు. సత్య, ఏంటి అక్కడ పరిస్థితి? ప్రస్తుతం వాతావరణ శాఖ అధికారులు ఏం చెబుతున్నారు?
అంటే పశ్చిమ వాయువ్య దిశగా కూడా వేగంగా దూసుకొస్తున్నటువంటి మొంథా తుఫాన్కు సంబంధించి అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు ఒక పక్క హోమ్ మినిస్టర్ అనిత కూడా ఎక్కడికక్కడ పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తున్నారు. మొత్తం మెరైన్ పోలీసులతో పాటు స్థానికంగా ఉన్నటువంటి పోర్టు పోలీసుల దగ్గర నుంచి మత్స్యకారులు కూడా ఎక్కడికక్కడ వేటకు వెళ్ళనివ్వకుండా, అలాగే కాకినాడకు సంబంధించినటువంటి తీరంలో ఉన్న కొంతమంది ఎవరైతే ఆ మధ్య ప్రాంతాల్లో ఉంటారో వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి పునరావాస కేంద్రాలు తరలించారు. కాకినాడ ఒకటే రెండు వందల ఎనభైకి పైగా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి అటు అంతర్వేది మొదలుకుని అమలాపురం స్థానిక ఎమ్మెల్యేతో పాటు ఎంపీ కూడా అప్రమత్తమయ్యారు. జిల్లా కలెక్టర్లు మొత్తం కాకినాడ, అంబేద్కర్ కోనసీమ జిల్లాతో పాటు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్తో పాటు స్థానికంగా ఉన్నటువంటి కమిషనర్ ఖార్గే కూడా ఎక్కడికక్కడ ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. అంటే వాతావరణం చల్లగా ఉందని చెప్పేసి, నార్మల్గా ఉందని చెప్పేసి ఎవరు కూడా దీన్ని అశ్రద్ధ చేయకండి. తీవ్ర ప్రభావం తొంభై ఆరు తుఫాను ఏ రకంగా వచ్చిందో ఆ రకంగా వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఒకసారి చూడొచ్చు సైక్లోను ఏ రకంగా ఉందో. కమాండ్ కంట్రోల్ రూమ్లో ఎప్పటికప్పుడు అలర్ట్ చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ మొత్తం వెదర్ రిపోర్ట్ ఏ రకంగా ఉంది, అలాగే మొత్తం ఇక్కడ పింక్ కలర్కి సంబంధించి ఈ మొత్తం అంటే బ్లూ కలర్, రెడ్ కలర్ అంటే ఎప్పటికప్పుడు ఎంత ప్రభావం చూపుతుందనేది ఇక్కడ సముద్ర మార్గానికి అంటే కాకినాడ సముద్ర మార్గానికి సంబంధించినటువంటి అంచు తాకుతూ ఇక్కడ ఉప్పాడ తీర ప్రాంతం కాకినాడకు సంబంధించినటువంటి అంచు తాకుతూ అంటే రేపు సాయంత్రానికి మొంథా తుఫాను ఏ రకంగా ప్రభావం చూపేటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తున్నాయి. మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కమాండ్ కంట్రోల్ రూమ్కి సంబంధించి వర్ష ప్రభావం ఒకసారి చూసుకోవచ్చు. వర్ష ప్రభావం తీవ్రత ఏ రకంగా ఉందనేది కూడా మొత్తం ఎప్పటికప్పుడు అప్రమత్తమవుతున్నారు. కాల్ సెంటర్లో కూడా ప్రస్తుతం ఒక ఇన్ఛార్జ్లను కూడా నియమించినటువంటి పరిస్థితి. ప్రస్తుతం అంటే కాల్ సెంటర్లో మీకు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ప్రస్తుతానికి అధికారులు ఎలాంటి అప్రమత్తం చేస్తున్నారు?
సో ఈ వర్ష ప్రభావం గురించి తెలిసి ముందుగా మేము కొన్ని చర్యలు అవి తీసుకోవడం జరిగింది, ప్రిపేర్డ్గా ఉన్నాం. సో దీనిపై ఆల్రెడీ ఒక మూడు ర్యాపిడ్ రెస్పాన్స్ టీంలు, సో ఏదైనా మా కంప్లైంట్ ద్వారా కానీ లేదంటే ఇలా సీసీ కెమెరాల ద్వారా మేము ఐడెంటిఫై చేసిన వాటర్ లాగింగ్ ఏరియా కానీ లేదంటే ఇనండేషన్ పాయింట్స్ కానీ వెంటనే క్లియర్ చేయడానికి అధికారులను నియమించాం. వారితో పాటు ఫీల్డ్ స్టాఫ్ కూడా ఉన్నారు. దాంతోపాటుగా మాకున్న జేసీబీలు కాకుండా అడిషనల్గా జేసీబీలు అనేవి మేము హైర్ చేసుకున్నాం.
అంటే తొంభై ఆరు తుఫాను ప్రభావితం ఉంటుందంటున్నారు. దాదాపు తొంభై నుంచి నూట పది ఎదురుగాలుల వేగంతో వచ్చేటువంటి పరిస్థితి ఉందంటున్నారు. దానికి ఎలాంటి అప్రమత్తం అయ్యారు?
సో ఈ ఈ ఈదురుగాలుల వల్ల మెయిన్గా జరిగే నష్టం ఏంటంటే మనకు ఉన్న చెట్లు అనేవి రాలిపోతూ పడిపోతూ ఉంటాయి. సో వాటి కోసం కూడా మేము ఫైర్ డిపార్ట్మెంట్తో, మా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారితో సమన్వయం అయ్యి వాటితో మేము జేసీబీస్ కానీ ఇట్లాంటి చెట్లు పడినప్పుడు తీసుకోవాల్సిన యాక్షన్ ప్లాన్ కానీ ముందుగా రూపుదిద్దుకున్నామండి.
రైట్, ఇది అంటే అధికారులు ఎక్కడికక్కడ అప్రమత్తం చేస్తున్నారు. కమాండ్ కంట్రోల్ సంబంధించి ఏదైతే ఎవరికైనా ఇబ్బందులు ఉన్నా మత్స్యకారులైనా సరే వెంటనే కాల్ సెంటర్కి ఫోన్ చేయండి, చర్యలు తీసుకుంటూ ఉంటున్నారు. ప్రస్తుతం వర్షం స్టార్ట్ అయింది. అటు కోనసీమకు సంబంధించి చిరుగాలులు వీస్తున్నాయి. కాకినాడ కూడా ఎదురుగాలులతో వర్షం మొదలైనటువంటి పరిస్థితి. గడిచిన ఆరు గంటల్లోనే గంటకు పదిహేను కిలోమీటర్ల వేగంతో మాందా తుఫాన్ మొదలయ్యి దాదాపుగా ప్రస్తుతానికి చెన్నైకి ఐదు వందల అరవై కిలోమీటర్లు, అలాగే కాకినాడకి ఆరు వందల కిలోమీటర్ల దూరానికి విశాఖపట్నానికి సంబంధించి ప్రస్తుతం రేపు మధ్యాహ్నం అంటే సాయంత్రానికి కూడా తీరం దాటే అవకాశం, అంటే చివరి నిమిషంలో తీరం మారే అవకాశం ఉన్నప్పటికీ కూడా ప్రభావం మొత్తం కూడా కాకినాడ అటు ఏదైతే ముమ్మడివరం తాళ్లరేవు దగ్గర నుంచి అటు కాకినాడ ఒక తీవ్రం ఉంటుంది. అలాగే అటు మచిలీపట్నం కానివచ్చు, మొత్తం ఏపీ వ్యాప్తంగా కూడా అటు ఎక్కడికక్కడ మంత్రులు అప్రమత్తమయ్యారు. కాకినాడ రాజ్యసభ ఎంపీ సానా సతీష్ కూడా అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. కమాండ్ కంట్రోల్ ద్వారా ఎక్కడైతే వర్ష ప్రభావం పడుతుంది, ఎక్కడ ఎదురుగాలు వీస్తున్నాయి, ఎక్కడ కరెంట్ పోల్స్ పడిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పటికే సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో టవర్లు ఏదైతే సిగ్నల్ టవర్లు కానివచ్చు, అక్కడ జనరేటర్లు ఏర్పాటు చేయండి. పోల్స్ పడిపోయే దగ్గర ఉంటే కనుక ఖచ్చితంగా కరెంట్ పోల్స్ వెంటనే దాన్ని రీప్లేస్ చేసే విధంగా కూడా కరెంట్ పోల్స్ని ఏర్పాటు చేసే విధంగా, అలాగే మత్స్యకారులకు సంబంధించి పునరావాస కేంద్రాల్లో వాళ్ళకి ఆహారం కానివచ్చు, ఇతరేతర ఈ మూడు రోజులు కూడా పాఠశాలలకు అలాగే కాలేజీలకు కూడా ఎక్కడికక్కడ సెలవులు ప్రకటించి ఆయా కమిషనర్లు, మూడు జిల్లాలకు సంబంధించిన కమిషనర్లు, కలెక్టర్లు కూడా అప్రమత్తమయ్యారు.
Okay
ప్రస్తుతం అయితే మాత్రం ఎదురుగాలులతో కూడినటువంటి వర్షం ఉమ్మడి మూడు జిల్లాలకు సంబంధించిన ప్రాంతంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చిరుజల్లులు కురిసినటువంటి పరిస్థితి ఉంది. మోంజా తుఫాన్ ప్రభావంతో అధికారుల యంత్రాంగం అప్రమత్తమైందని చెప్పాలి.
right Satya.